పొద్దున్న నుంచి కష్టపడిందంతా ఇట్లా కనిపిస్తుంది. నేను ఏ Birthday ఇంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకోలేదు.
ఇంకోటి ఏంటంటే బెలూన్స్ పలిగిపోతాయని కూడా బాధ కూడా ఉంది.
హలో గైస్, నమస్తే అందరికీ. Welcome to our channel Gayathri Anil Official. మన యూట్యూబ్లో ఇది నా Firstvlog. అదే ఎందుకు తీస్తున్నానంటే ఈరోజు అమృతి Birthday ఉంది కాబట్టి నేనైతే Vlog షూట్ చేస్తున్నాను. గాయత్రి నాకు చెప్పకుండా డ్యూటీ కూడా వెళ్ళిపోయింది. తను Birthday సెలబ్రేట్ చేద్దామని చెప్తే కూడా తను వెళ్ళిపోయింది. తనకు తెలియకుండా మంచి surprice అయితే ఇవ్వబోతున్నాను. అదేంటో మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తారు కదా, చూడండి. అండ్ ఇప్పుడైతే నేను బయటికి పోయి బెలూన్స్ తీసుకొస్తాను. ఈ రూమ్ మొత్తం ఫుల్ డెకరేట్ చేస్తాను. అది ఏ విధంగా చేస్తానో చూడండి. చాలా అంటే చాలా హైలైట్ చేస్తాను. ఫర్దర్గా మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనము డైరెక్ట్ మార్కెట్లోకి పోయి మనకు డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొద్దాం. అండ్ ఇల్లు మొత్తం డెకరేట్ చేద్దాం. అమ్ములు వచ్చి షాక్ అవ్వాలి surprice చేసి.
నేను డెకరేషన్ సంబంధించి వస్తువులు అయితే కొనడానికి వెళ్తున్నాను. అండ్ మనకు నియర్గా లింగంపల్లి మార్కెట్ దగ్గర ఉంటుంది కాబట్టి అటే వెళ్తున్నాను. అండ్ ఇక్కడ చందానగర్లో అయితే ఒక మంచి షాప్ ఉందని నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు కాబట్టి ఇటే వచ్చాను. అండ్ ఈ షాప్లో మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి. Birthday సెలబ్రేషన్స్ కానీ ఏ డెకరేషన్ చేసినా అన్నీ రెంట్ కూడా దొరుకుతాయి.
డెకరేషన్స్కి కావాల్సిన అన్నీ తీసుకొచ్చాను. బట్ డెకరేషన్ వస్తుందో రాదో తెలియదు. చాలా తీసుకొచ్చాను, చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను. అండ్ డెకరేషన్ మాత్రం అస్సలు రాదు. అండ్ చూడండి ఎట్లా థ్రిల్గా ఉంటుందో, కానీ మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. అమ్ములు చూసి అవ్వకైపోవాలి. డెకరేషన్స్ కావాల్సినవి బ్యానర్ అన్న, ఇవి బ్యానర్లు. అండ్ ఇది Birthday అని ఉంటుంది కదా అదొకటి. అండ్ గోల్డ్ కలర్ బెలూన్ తెచ్చాను. అండ్ బ్లాక్ కలర్ బెలూన్, మొత్తం త్రీ త్రీ ప్యాకెట్స్ తెచ్చాను. బ్యానర్లో రెండు తెచ్చాను, స్ప్రే ఒకటి అండ్ బెలూన్ ఊదేది. అండ్ ఇదొకటి తాడు లెక్క, నాకు తెలియదు దానికి ఏమంటారు కానీ గిన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. చలో ఇప్పుడైతే డెకరేషన్ స్టార్ట్ చేద్దాం, ఎలా వస్తుందో చూడండి. చూస్తున్నారు కదా, మొత్తం యాభై బెలూన్స్ అయితే ఊదాను. చెమటలు కారిపోతున్నాయి. ఇంత యాసకు వచ్చినా సరే కానీ డెకరేషన్ మాత్రం సూపర్గా చేస్తాను, చూడండి మీరు కూడా. అండ్ మన భార్య కొద్ది కొద్ది సంతోషం ఇవ్వాలి గైస్, ఎందుకంటే మనతో మంచిగా ఉండాలంటే, మనం జీవితాంతం హ్యాపీగా ఉండాలంటే చిన్న చిన్న ఆనందాన్ని ఇవ్వాలి. అది నా అభిప్రాయం, అందుకే నేను చేస్తున్నాను. అన్ని ఎన్ని బెలూన్స్ ఊదాను మీరు చూడండి. ఇగో చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తున్నాయి బెలూన్స్ అన్ని. ఇన్ని బెలూన్స్ అయితే ఊదాను. అండ్ ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయి బ్లాక్ కలర్ బెలూన్స్. డెకరేషన్ ఎలా ఉండబోతుందో మీరే గెస్ చేయండి. And this is my light and this is fridge. And ఇక్కడ చెత్త మొత్తం. సో చూడండి. అండ్ ఈ రెండు ప్యాకెట్లు కూడా ఇప్పుడు తొందరగా ఊదేసి మళ్ళీ కట్టాలి, టైం లేదు అసలు. డెకరేషన్ చేసేయాలి, ఎందుకంటే అమ్ములు ఫోర్కి వచ్చేస్తుంది. ఫోర్ కల్లా మన డెకరేషన్ కంప్లీట్ అయిపోవాలి. నేను ఒక్కనే ఉన్నా, ఎలా చేస్తానో నాకైతే తెలియదు. ఒక్కని చాలా యాసకు వస్తుంది నాకు. అండ్ నాకు ఇబ్బంది కూడా అవుతుంది, ఎట్లా చేయాలో అర్థమైతలేదు.
ఈ బెలూన్స్ అన్ని ఊదినాక గోల్డ్ అండ్ బ్లాక్ కలర్ రెండు బెలూన్స్ ఉన్నాయి కదా, అవి రెండు ఒక జతన కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత
అండ్ నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇది ఇది ఈ రెండు ఇట్లా కట్టేసేయాలి.
ఓకే, ఇలా కట్టేయాలి. నేను బ్లాక్ అండ్ గోల్డెన్ కలర్ రెండు ఊదాను కదా, అవి రెండింటిని ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత అండ్ మనం ఇప్పుడు ఒక దారం తీసుకొని దారంకి two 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 add చేసుకుంటూ రావాలి. ఇగో ఈ దారం ఇలా కట్టుకున్నా తాడులక్క ఇలా కట్టుకొని ఇప్పుడు ఈ బెలూన్స్ అన్ని కట్టుకున్నా కదా, ఆ బెలూన్స్ అన్ని ఆ దారానికి అటాచ్ చేయాలి. అండ్ ఇవి టూ టూ కట్టినాక, ఇవి టూ టూ అటాచ్ చేసినాక మనం దీన్ని అయితే ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈడైతే దారం కట్టిన ఈ దారం మీద అటాచ్ చేయాలి మొత్తం ఇప్పుడు. అండ్ ఇక్కడ డెకరేషన్ చేస్తానన్నమాట. చూడండి ఎట్లా వస్తుందో. మనకంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ లేదు కానీ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. మేబీ మంచిగా రావాలి అవుట్పుట్ అండ్ అమ్ములు కూడా ఇంప్రెస్ కావాలని చేస్తున్నా కదా. నేనైతే చేసిన, నాకైతే సూపర్ వచ్చింది. I'm very exciting. చూడండి ఒకసారి నేను ఎట్లా చేసినాను. ఇలా తలుపుకేసి కట్టేసి సూపర్గా ఉంది. అండ్ ఎట్లా నిలబడ్డదో చూడది, నాకైతే మస్తు క్రేజీ అనిపించింది. చూస్తున్నారు కదా గైస్, మొత్తానికి ఇలా అయితే చేసేసాను. మొత్తం ఇలా పెద్ద కట్టేసాను. ఇక్కడ మొత్తం డెకరేషన్ చేయాలి, చిన్నగానే వస్తుంది డెకరేషన్, కానీ అందులో గాయత్రి ఒకటే పడుతుంది డెకరేషన్లో. సో ఎలాగైనా సరే మంచిగా చేద్దాం, ఓకేనా. సో మా బావ కూడా వచ్చేసిండు అండ్ నాకు హెల్ప్ చేయడానికి ఇప్పుడు వచ్చిండు. అండ్ ఎక్స్ట్రా బెలూన్స్ కూడా తెచ్చాను, అంటే కలర్ కాంబినేషన్ బెలూన్స్ కూడా తెచ్చాను, అవి సరిపోకపోతే. అండ్ ఇవి ఇంతవరకు చేసిన, ఇప్పుడైతే ఫ్యాన్కి అటాచ్ చేయాలి, పైన కూడా పెట్టాలి. చూద్దాం ఎట్లయితుందో. సో ఫైనల్గా వర్క్ అయితే ఎలా ఫినిష్ అయింది, ఎలా ఉందో చూడండి. అండ్ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఒకసారి చూడండి మీరు కూడా. ఫైనల్ రిజల్ట్ అయితే ఇలా ఉంది, ఇలా డెకరేట్ చేశాను. మామూలుగా అయితే surprice ఇస్తున్నాను, మరి ఎలా ఉందో డెకరేషన్ మీరే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్ ప్లీజ్. అమ్ములు Birthday కాబట్టి చిన్న సెలబ్రేషన్ అయితే చేస్తున్నాను. ఫైనల్గా ఇలా వచ్చింది డెకరేషన్. అండ్ ఈ పూర్తిగా దూరం నుంచి చూపిద్దామంటే రూమ్ చిన్నగా ఉంది, అందుకే చూపెట్టడానికి అయితే లేదు. ఒక్క నిమిషం క్రాస్ చేస్తాను, ఒక్క నిమిషం. సో గైస్, అమ్ములు ఇప్పుడే నాకు ఫోన్ చేసింది, వస్తుందంట. అండ్ మన డెకరేషన్ చేసి ఎంత రియాక్షన్ ఇస్తుందో నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నా. అండ్ మీకు కూడా చూపించిన కదా అవుట్పుట్ ఎలా వచ్చిందో మీరు కూడా చెప్పండి. సో అమ్ములు వచ్చినట్టుంది గైస్, తలుపు తెరిస్తే అమ్ములు వచ్చినట్టుంది, ఓకేనా.
ఏంటి కానీ ఇంత పెద్ద surprice నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎలా ఉంది?
నా Birthday ని సెలబ్రేట్ చేస్తానని లేవు కదా. వావ్, నేను అస్సలు ఇప్పటి వరకు ఇలాంటి Birthday, ఇలాంటి డెకరేషనే చూడలే నా Birthday కి, ఇలాంటి డెకరేషనే చూడలే నా Birthday కి.
బాగుందా?
చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
ఇది మార్నింగ్ నుంచి కష్టపడి నీకోసం.
వావ్, చాలా అంటే చాలా బాగా చేసా. నా కోసం ఇంత కష్టపడడం అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much.
మంచిగా ఉందా?
చాలా బాగుంది.
కేక్ కట్ చేసేద్దాం అనేది. సో మన వాళ్ళ
ఏం చేయనని చెప్పినావు కదా, ఏం చేయనని చెప్పినావు కదా.
అట్లే ఇంకా
అసలు ఫంక్షన్ హాల్లో కూడా ఇంత మంచిగా చేస్తారో చేయరు, అంత బాగా డెకరేషన్ చేసినావు నువ్వు.
హ్యాపీ అయినా.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. Super, thank you, thank you so much.
Ammulu reaction అయితే మామూలుగా లేదు అసలు, పిచ్చి పిచ్చి అయిపోయింది, ఏడ్చింది కూడా. అండ్ నా డెకరేషన్ కూడా సూపర్ నచ్చింది అమ్ములకి. అండ్ అమ్ములు ఫైనల్గా వచ్చేసింది. మనం ఇప్పుడైతే surprice ఇద్దామని చూసిన ఇప్పుడు. అండ్ కేక్ కూడా తీసుకురావాలి, ఇప్పుడు కట్ చేయాలి. కొందరు వస్తారు, మా ఫ్రెండ్స్ కూడా వస్తారు. అండ్ అమ్ములు రియాక్షన్ ఏందో అమ్ములు మాటలోనే తెలుసుకుందాం.
నేనైతే అసలు ఇంత చేస్తారని నేను అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళు, మన దగ్గర డబ్బులు లేవు అది ఇది అని అయితే చెప్పిండు.
ఏడు
సరే సరేలే అని చెప్పేసి నేను వెళ్ళిపోయినా నాకు ఇంత మంచిగా చేస్తాడని కూడా నేనైతే అస్సలు అనుకోలేదు.
ఏడవకు, నాకు ఏడుపు వస్తుంది.
పొద్దున్న నుంచి కష్టపడిందంతా ఇట్లా కనిపిస్తుంది. నేను ఏ Birthday ఇంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. నేను ఏ Birthday ఇంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. Thank you Nani, thank you so much.
ఏడవకు
ఇంత పొద్దున్న నుంచి అసలు నైట్ డ్యూటీ చేసి కూడా వచ్చి ఇంత డెకరేట్ చేసి నా కోసం ఇంత surprice చేసిందంటే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఏడవకు.
తిను నా కోసం ఏదైనా చేస్తాడు ఫ్రెండ్స్, కాకపోతే చెప్పలేడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మనం అందరం కలిసి మనం అందరం కలిసి అమ్ములకి wish you many more happy returns of the day Ammulu baby. ఈ పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, నీ లైఫ్ లాంగ్ జరుపుకోవాలి.
నేను ఎంత కోపం అవుతుంటే తిన మీద అయినా కూడా అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది, ఇంత కూడా మారలేదు వన్ పర్సెంట్ కూడా. ఇంకోటి ఏంటంటే బెలూన్స్ పలిగిపోతాయని కూడా బాధ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే బెలూన్స్ పలిగిపోతాయని కూడా బాధ కూడా ఉంది నాకు. బెలూన్స్ పలిగిపోతే అమ్ములు జర జాగ్రత్త అని కూడా అంటుండు. హ్యాపీ హ్యాపీ టీయర్స్, బాధ టీయర్స్ అయితే కాదు నాకు. ఇంకోటి ఏం చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా ఏం లేకపోయినా కూడా నన్ను మీకైతే పరిచయం చేసిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పరిచయంతో పాటు మీ అభిమానం కూడా నాకు చాలా అంటే చాలా ఉంది. మీ అభిమానం కూడా నాకు చాలా అంటే చాలా ఉంది. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే చెల్లమ్మ, వదిన, అక్క అని ఎంత బాగా కామెంట్ బాక్స్లో మీరైతే మెసేజ్ చేస్తారంటే మీ మాటలకు అబ్బబ్బబ్బ ఎంత అభిమానం ఉంది మీకు నా మీద అని నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కామెంట్ చూసుకొని నాకు నేనే చాలా నా అసలు నన్ను ఇంత సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారా, నాకు ఇంత మంచి ఫ్యామిలీ కూడా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో దొరికిందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మీ అసలు మొన్న వీడియో ఏంటంటే ఉంగరం ఇస్తాడని వీడియో చేసా, దానికి మీరు ఒక త్రీ డేస్లో ట్వంటీ ప్లస్ లైకులు ఇచ్చారు. అంటే మీకు నా మీద ఎంత అభిమానం ఉంటే ఆ వీడియో చూసి మరి అంత ట్వంటీ కే లైక్స్ కొట్టిరంటే అబ్బబ్బో చాలా. ఈ నాకు రింగు లేకపోయినా చాలు, మీ అభిమానం అయితే నాకు కావాలి చాలు. ఈ అభిమానం నాకు ఉంటే చాలు, నేను ఇంకా ముందు స్థాయికి వెళ్తానని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంది. ఇంకా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. Thank you.
Decoration ఎలా ఉందో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. నా డెకరేషన్ చూడండి. అండ్ అమ్ములు అయితే ఫిదా అయిపోయింది అనమాట. నాకైతే చాలా సంతోషం. తనకన్నా ఎక్కువ నాకు ఏది కాదు. తన కోసం నా ప్రాణమైన ఇస్తా, తన కోసం నా ప్రాణమైన ఇస్తా. అంత కేరింగ్ నేనంటే.
మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఏమున్నా ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్సే చాలండి. వైఫ్స్కి ఇలాగా మీరు కూడా మీరు కూడా ఇలా సంతోషాన్ని ఇవ్వండి. అప్పుడప్పుడు సర్ప్రైజులు కూడా ఇవ్వండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మీ మీ ఇద్దరు బాండింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి surprice ఇస్తే వాళ్ళకి ఇంతకు మించి ఇంకేం వద్దు, సరేనా?
స్నానం చేసిన మంచిగా. అండ్ అమ్ములకి ఇప్పుడు కేక్ తీసుకోవడానికి పోతున్నా.
Birthday సెలబ్రేషన్ కోసం కేక్ ఏది బాగుంటుందో కామెంట్ చేయండి. నేనైతే బ్లాక్ ఫారెస్ట్ తెచ్చాను. క్వాలిటీ కేక్ బేకరీ నుంచి తెచ్చాను. ఇది నల్లగండ్ల దగ్గర ఉంటది. ఫైనల్లీ కేక్ కూడా వచ్చేసింది, సెట్ చేసినాం. అమ్ములు కేక్ కటింగ్ కోసమే వెయిటింగ్. ఇప్పుడు అందరు చూస్తున్నారు కదా. Happy birthday to you, happy birthday to you. Ammulu cake cut చేసిన తర్వాత అమ్ములు పుట్టినరోజు సందర్భంగా తన నోరు తీపి చేసేసిన ఫస్ట్ నేనే.
మీరిద్దరు ఎవరు?
వదిన మరదలు.
వదిన మరదలు? అవునా, వదిన మరదలు అవుతారా? సో భారతి, గాయత్రి Birthday ఎలా అనిపించింది నీకు?
నాకు చాలా బాగా అనిపించింది. డెకరేషన్ అంతకన్నా బాగా నచ్చింది.
ఓకే,
బాగా డెకరేట్ చేసావన్నా.
కేక్ తిన్నావా?
తిన్నా, బాగుంది.
మంచిగా ఉందా కేక్? సిగ్గెందుకు కడుతున్నావు? సిగ్గెందుకు కడుతున్నావు? రిషి, మమ్మీ Birthday ఎలా అనిపించింది నాన్న నీకు?
Happy birthday, mommy.
Thank you Rishi.
Rishi.
మా ఫ్యామిలీ రానందుకు కూడా కొంచెం బాధగా అయితే ఉంది. మా ఫ్యామిలీ రానందుకు కూడా కొంచెం బాధగా అయితే ఉంది.
సో మొత్తానికి అమ్ములు Birthday అయితే మంచి గ్రాండ్గా సక్సెస్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరెన్నో వీడియోలు తీస్తాం. ఓకేనా గైస్, thank you.
ఇంకా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అందరూ నాకు విషెస్ అయితే చెప్పారు. వాళ్ళందరికీ thank you, thank you so much, thank you, thank you so much. మీ అందరి బ్లెస్సింగ్ నాకైతే ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you.